శ్రీమన్మహాభారతము నూట ఇరవై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కిందమముని శాపానికి గురైనటువంటి పాండురాజు ఇక తన గృహస్థాశ్రమాన్ని, సంతానము కూడా పొందలేనటువంటి గృహస్థాశ్రమములో ఉండటము, నీచముగా బ్రతకటము ఇష్టము లేక సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాను అంటూ కుంతి మాద్రులను చూస్తూ పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. మీరు హస్తినకు వెళ్ళిపోండిక. అంబిక, అంబాలిక, విదుర, సంజయ, ధృతరాష్ట్ర, సత్యవతి, భీష్ముడు, రాజపురోహితులు, బ్రాహ్మణులు, వృద్ధులైనటువంటి పౌరులు, మన రాజ్య ప్రజలు, వీరందరితో మంచిగా ఉంటూ అందరినీ ప్రసన్నము చేసుకుంటూ పాండురాజు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి అడవులకు వెళ్ళాడు అని చెప్పండి అంటూ పాండురాజు కుంతి మాద్రిలతో అనగానే అప్పుడు కుంతి మాద్రి ఇద్దరూ కలిసి పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ భరతశ్రేష్ఠ, అన్యేపి ఆశ్రమాః సంతి ఏ శక్యా భరతర్షభ ఆవాభ్యాం ధర్మపత్నీభ్యాం సహతప్తుం తపో మహత్. సన్యాసమే కాకుండా ఇతరమైనటువంటి ఆశ్రమాలు కూడా ఉన్నాయి, వాటిని ఆశ్రయించండి. ధర్మపత్నులమైనటువంటి మాతో పాటు మీరు మీ తీవ్రమైనటువంటి తపస్సును చేసుకోండి. ఆ తపస్సు ద్వారా మీరు తప్పనిసరిగా స్వర్గాధిపత్యాన్ని పొందగలరు, అందులో అనుమానమే లేదు. మీరు మోక్షాన్ని కూడా పొందుతారు. మేము కూడా మా ఇంద్రియాలను నియంత్రించి మీ సన్నిధానాన్నే లక్ష్యముగా చేసుకొని కామసుఖాలను పరిత్యజించి మీతో పాటు తపస్సు చేస్తాం. ఓ రాజా, నువ్వు కనుక మమ్మల్ని తీసుకొని వెళ్ళకపోతే, మమ్మల్ని విడిచిపెడితే ఈరోజే మేము ప్రాణత్యాగము చేస్తాం, ఇది నిస్సంశయము సుమా అని కుంతి మాద్రిలు అనగానే పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. మీరు ఆలోచించేది కూడా ధర్మయుక్తంగానే ఉంది. అయితే మీరు చెప్పినట్టుగానే మిమ్మల్ని కూడా నేను తీసుకొని వెళ్ళగలిగినటువంటి వానప్రస్థ ఆశ్రమాన్ని నేను స్వీకరిస్తా. ఆ వానప్రస్థాశ్రమము కూడా అక్షయ ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటిదే. మా తండ్రి వ్యాసుడు కూడా వానప్రస్థాశ్రమములోనే ఉన్నాడు. అందుకని మా తండ్రి గారి మార్గములో నేను కూడా వానప్రస్థాశ్రమాన్ని స్వీకరిస్తా. సుఖ భోగాలను, గ్రామములో దొరికేటటువంటి ఆహారాన్నంతటిని కూడా విడిచివేసి తపస్సు చేస్తా. అరణ్యాలలో తిరుగుతూ ఫలమూలాలు తింటూ నారచీరలు కట్టి జీవిస్తా. ఉభయ సంధ్యలలో సంధ్యానుష్ఠానము చేస్తా, అగ్నికార్యము చేస్తా. ఇక మృగ చర్మాన్ని జటలను ధరించి పరిమితమైనటువంటి ఆహారముతో నా దేహాన్ని కృషింపచేస్తూ జీవిస్తా. చలికి గాలికి ఎండకు తట్టుకుంటా. ఆకలి దప్పులను పరిగణించను. పితృన్ దేవాంశ్చ వన్యేన వాగ్భిరద్భిశ్చ తర్పయన్. దుష్కరమైనటువంటి తపస్సుతో ఈ శరీరాన్ని కృషింపచేస్తా. పితృదేవతలను దేవతలను అడవులలో దొరికేటటువంటి పదార్థాలతో, నీటితో, మంత్రాలతో తృప్తిపరుస్తా వారిని. ఎవరి మనస్సును నొప్పించను. ఈ రకంగా వానప్రస్థ ఆశ్రమానికి సంబంధించినటువంటి కఠినమైన నియమాలను అన్నింటినీ పాటిస్తూ దేహయాత్ర ముగిసేంత వరకు ఈ వానప్రస్థాశ్రమములోనే జీవిస్తా అంటూ పాండురాజు కుంతీమాద్రిలతో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.